Singareni కూల్చివేతలో డ్రామాలు, నాటకాలు బంద్ పెట్టండి. ఇప్పటికే ఓవర్గా అయిపోయింది. సింగరేణి కార్మికులకు భయభ్రాంతులకు గురి చేసి క్వార్టర్స్ కూల్చివేత కార్యక్రమం చేపట్టిండ్రు. ఖబర్దార్ బిడ్డలారా, ఆపండి ఇది. నువ్వు రోడ్డు వెడల్పు కావాలంటే ఇది చాలు అక్కడి వరకు. ఐఎన్టీసీ ఆఫీస్ను అప్పచెప్పడానికే ఈ క్వార్టర్లు కూడా కూలగొడతామని చెప్పడం సరైనది కాదు. నిన్న ఎవడో కాంట్రాక్టర్ అట హైదరాబాద్ నుండి వచ్చి ఇది తీయాలి, అది తీయాలంటే వాడెవడు చెప్పడానికి? వాని మాట మీరెందుకు వింటున్నారు? ఇక్కడ మొత్తం కూలగొట్టి కబడ్డీ ఆడతావా, క్రికెట్ ఆడతావా, ఏమన్నా జూదం ఆడతావా? ఇంత వెడల్పు చేయవలసిన అవసరం ఇక్కడ అవసరం ఉందా? సింగరేణి మేనేజ్మెంట్ కూడా ఇష్టం వచ్చినట్టు కూల్చివేత కార్యక్రమం చేపడితే ఖబర్దార్, తిరుగుబాటు చేయక తప్పదు. నిన్నటి దాకా ఊరుకున్నారు కార్మికులందరూ. మేము కూడా రోడ్ల వెడల్పు అంటే సరే ఓకే అని అనుకున్నాం. కానీ రోడ్డు వెడల్పు కాదు, కక్ష కట్టి కొన్ని క్వార్టర్స్ కూలగొట్టి కబ్జా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. RG1 GM Lalit Kumar గారు, మీకు మేము సూటిగా చెప్తున్నాం, ఇక చాలు, మీరు కూల్చివేతలు చాలు. కుటుంబాలు బయట పడేస్తే ఎవరు సర్వనాశం, అందరు సర్వనాశమైనరు. ఎవరైతే ఇల్లు కూలగొట్టినరో వాళ్ళు సర్వనాశమైన, ఎవరు బాగుపడలేదు. కనుక ఆపండి, మీకు రోడ్డు వెడల్పు ఇది చాలు. ఇక్కడ మధ్యలో నుండి ఎట్లా ఓపెన్ చేస్తావా? ఈ మూడు లైన్లు తీసేస్తావట. మరి RTC bus depot కబ్జా చేసిర్రు, దాన్ని ఎందుకు ఇది చేయవు? దాన్ని ఎందుకు కూలగొట్టవు? సూపర్ బజార్ ఎందుకు కూలగొట్టవు? తిలక్ నగర్ అక్కడ ఆర్సీఏ క్లబ్ నుండి ఇక్కడ దాకా వెడల్పు కావాలంటే ఎంత వెడల్పు కావాలి? యూనియన్లను పిలు, మేము వస్తాం, మాతోటి మాట్లాడు. ఏం చేయదలుచుకున్నావు నువ్వు? ఎన్ని కూలగొట్టాలనుకుంటున్నావు? ఏం కట్టాలనుకుంటున్నావు? అది చెప్పు. కబ్జా చేయడానికి ఐఎన్టీసీ ఆఫీస్ కూలగొట్టిన డ్రామా ఇది. ఐఎన్టీసీ ఆఫీస్ కూలగొట్టి ఏం చెప్పుకుంటారంటే, మేము ఐఎన్టీసీ ఆఫీస్ కూడా కూలగొట్టినాం, ఐఎన్టీసీ ఆఫీస్కు కూలగొట్టి మంచి ఈ జాగా అంతా వాళ్ళకి ఇప్పేయడానికి ఇది కూడా ఖాళీ చేయమంటున్నారట. ఖబర్దార్, ఇప్పటిదాకా కూలగొట్టింది చాలు, ఇక డ్రామాలు వద్దు అని HMS పరంగా మేము హెచ్చరిస్తున్నాం. కార్మిక మిత్రులారా, మీరు కూడా ఆలోచించండి. ఒక క్వార్టర్ కూలగొడతా ఉంటే సంబరపడకండి, అది వాని క్వార్టర్ కూలిపోతుంది కదా అని నవ్వుకుంటూ ఉండకండి. తిరుగు ఇవాళ ఈ క్వార్టర్లు పోయినాయి, రేపు మీ క్వార్టర్లు కూడా ఎసరొస్తుంది. కనుక కార్మికులందరూ ఒక్కటి కావాలి. కార్మికుల ఇలాఖాలో కార్మికులు, కార్మిక సంఘాలు, మేనేజ్మెంట్ కలిసి పనిచేయాలి. కానీ ఎవరో కాంట్రాక్టర్ వచ్చి టీవీలు పట్టుకొని ఇది కూలిపోతుంది, అది కూలిపోతుంది అని డ్రామా చేయడం బంద్ పెట్టండి, వాళ్ళని అవాయిడ్ చేయండి. పోలీస్ ఆఫీసర్లు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ ప్రైవేట్ వాళ్ళకు రానివ్వకుండా మీరు ఏం చేస్తారో చెప్పండి. యాజమాన్యం, police department, government ముగ్గురు కలిసి చెప్పండి మాకు ఏం చేయాలనుకున్నారు. చెప్పకుండా బలవంతంగా చేతిలో పవర్ ఉంది కదా అని కూలగొట్టే కార్యక్రమం చేపడితే తిరుగుబాటు తప్పదని మేము హెచ్చరిస్తున్నాం.